నుంచి సెక్యులర్ అని పేరు చెప్పుకునే ప్రభుత్వాల బారి నుంచి కాపాడుకుని మన గుళ్ళను మనమే నిర్వహించుకునే దానికోసమే ఈ యొక్క హైందవ శంఖారావం దీక్ష. ఇతర మతస్థుల యొక్క ప్రార్థనా మందిరాలకు ప్రభుత్వం జోక్యం చేసుకోదు, ప్రభుత్వం నిర్వహించదు. హిందువులు అసమర్థులనే మీ ఉద్దేశం. హిందూ దేవాలయాలను హిందువులు నిర్మించుకోగలుగుతారు. ఎండోమెంట్ అనే పేరు చెప్పుకునే టీటీడీలో ఇటీవల కాలంలో గంట లోపల దర్శనం, 2 గంటల లోపల దర్శనం గురించి ఆలోచిస్తున్నారు. సంవత్సరం క్రితం ప్రారంభమైన అయోధ్యలోని శ్రీరాముని యొక్క విగ్రహము ఆలయంలో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అతి తక్కువ సమయంలో దర్శనానికి చేస్తున్న యొక్క వ్యవస్థ ఏర్పాట్లను టీటీడీ కూడా పరిశీలించి అమలు చేయాలనుకుంటోంది. 75 సంవత్సరాలు, 77 సంవత్సరాల స్వతంత్రం. అంతకుముందు ఏ ప్రభుత్వాలు నడిపినాయి ఈ దేవాలయాలను? అదే బాబర్తో ఆక్రమించుకున్న గుడిని కాపాడుకునే కోసం 77 సార్లు పోరాడినప్పుడు హిందూ సోదరులు 500 సంవత్సరాల ఏ ప్రభుత్వం మద్దతు ఇచ్చింది? హిందువులు స్వతహాగా నిర్వహించుకోగలరు, దాన గుణం ఉంది, వాళ్ళు సక్రమంగా నిర్వహించుకోగలరు. ఇది ప్రభుత్వ సంస్థ కాదు. హిందూ దేవాలయాలకు 8 రూపాయలతో కరెంటు బిల్లులు పడుతుంటే ఇతర ప్రార్థనా మందిరాలకు రూపాయి 85 పైసలతో. ఏమిటి సవతి తల్లి వివక్ష? హిందువుల ఓట్లు లేవనా? ఏ ప్రభుత్వాలు వచ్చినా హిందువులే అక్కడ ఉన్నా కూడా హిందువులుగా ప్రవర్తించడం లేదు. అందువల్ల విశ్వ హిందూ పరిషత్ హిందువుల్లో ఒక ప్రేరణ కలిగిస్తూ రాజకీయ పార్టీల ప్రమేయం లేకుండా కేవలం హిందూ భావంతోనే ఇంత పెద్ద ఉద్యమాన్ని నడుపుతోంది. రేపటి రోజున 7 లక్షల మంది పైగా అక్కడ అనేక మంది హిందూ బంధువులు హాజరవుతున్నారు. ఈ సంస్థలు హిందువులు నిర్వహించుకోగలరు. హిందూ సంస్థలను ఎవరు కూడా స్వాధీనం చేసుకునే లేదు. చివరగా మీకు ఒక మాట చెప్తున్నాను, 5 లక్షల రూపాయల ఆదాయం వస్తే ప్రభుత్వం నిర్వహిస్తుందట, 5 లక్షల రూపాయల ఆస్తి ఉంటే ప్రభుత్వం నిర్వహిస్తుందట. ఆదాయం లేని గుళ్లకు, ఆస్తులు లేని గుళ్లకు, పట్టించుకోని వ్యక్తులకు ఆదాయం వచ్చే దేవాలయాలు ఎందుకు? ఇవి వ్యాపారం చేస్తున్నాయి. అందుకే దేవాదాయ అంటున్నాయి, దేవాలయాలు అనడంలో ధర్మాదాయ అంటుంది, ఆదాయం ధర్మాలయం అనడంలో. వీళ్ళు వ్యాపార సంస్థలుగా భావిస్తూ గుళ్ళను డబ్బులు వస్తే తీసుకోవడం, భూములు తీసుకోవడం, ఎన్ని వేల ఎకరాలు దేవాదాయ సంస్థ నుంచి పక్కకి వెళ్ళిపోతే ఒక్క ఎకరాన్ని కూడా కాపాడలేదు, ఒక్క ఎకరాన్ని కూడా ఆడ్చేయలేదు. మరి ఇతర వాటికి ఒక్కు రోజు ఎకరాలు ఎకరాలు పెరుగుతున్నాయి. చర్చకు బ్రిటిష్ వాళ్ళ కాలం నుంచి ఇప్పటికీ ఆస్తులు పెడుతున్నాయి. హిందువుల యొక్క ఉదాసీనత భావం వదలాలి. పార్టీలతో ప్రమేయం లేకుండా హిందూ ప్రయోజనాలు కాపాడే వాళ్ళకే మనం మద్దతు అని ప్రకటించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాం. జై శ్రీరామ్.
భారత్ మాతా కే. హిందూ బంధువులందరికీ నమస్కారం. ఈరోజు హిందూపూర్ జిల్లా అనగా శ్రీ సత్యసాయి జిల్లా కదిరి ఖండ నుంచి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్, విశ్వ హిందూ పరిషత్ కలిసి నిర్వహిస్తున్నటువంటి ఈ హైందవ శంఖారావం జైత్రయాత్ర రేపు అనగా 5వ తారీఖు రోజు ఆదివారం విజయవాడ కేంద్రంగా కేసరపల్లి వద్ద గన్నవరం ఎయిర్పోర్ట్ సమీపంలో 50 ఎకరాల స్థలంలో సభా ప్రాంగణం, దాదాపు 150 ఎకరాల స్థలంలో bus parking, car parking, bike parking, భోజన వసతి ఇటువంటివన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి కదిరి నుంచి 743 మంది భక్తులు బయలుదేరుతున్నారు. ఇందులో 6 బస్సుల నుంచి 300 మంది, 6 కార్లలో 30 మంది, సాధారణ రైళ్లలో 127 మంది, ప్రత్యేక రైలు ద్వారా జిల్లా నుంచి నడుస్తున్నటువంటి ప్రత్యేక రైలు ద్వారా 168 మంది. తర్వాత బైక్ ర్యాలీ నిన్న మొదలైంది. బీజేవైఎం ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ ఆల్రెడీ 50 బైకులు కదిరి నుంచి బయలుదేరాయి. ఈ రకంగా కదిరి నుంచి 743 మంది హైందవ శంఖారావం సభకు బయలుదేరడం జరిగింది. అక్కడ 10 కిలోమీటర్ల దూరంలో ట్రాఫిక్ను స్తంభింపజేసి 3795 మంది పోలీసులతోనూ 630 మంది ఆర్ముడ్ ఫోర్స్తోనూ సెక్యూరిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఇంత పెద్ద ఎత్తున 10 లక్షల మంది కలుస్తున్నటువంటి ఈ భారీ బహిరంగ సభ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే మన దీక్ష దేవాలయాల సంరక్ష. ఈ భారతదేశంలో సనాతన ధర్మం పైన అనాది కాలంగా జరుగుతున్న ఇతర మతస్థుల దాడుల నుంచి ఈ మన దేవాలయాలను రక్షించుకుంటూ స్వాతంత్రం వచ్చి 77 సంవత్సరాలైనటువంటి ఈనాటికి దేవాలయాలకు స్వతంత్రత లేని కారణంగా దేవాలయాలను స్వయం ప్రతిపత్తి కల్పించి దేవాలయాలు హిందూ స్వయం ప్రతిపత్తితో దిగ్విజయంగా ఏర్పాటు చేసుకుని దిగ్విజయంగా నడుపుకోవడానికి ఈ హైందవ శంఖారావం భారతదేశం మొత్తానికి ఆంధ్రప్రదేశ్ నుంచి మనము నాంది పలుకుతున్నాం. దీన్ని దిగ్విజయం చేయడానికి కదిరి నుంచి బయలుదేరుతున్నటువంటి హిందూ బంధువులందరికీ కదిరి ఖండ కన్వీనర్గా తరపున, కదిరి ఖండ జట్టు తరపున హైందవ శంఖారావంకి వస్తున్నటువంటి భక్తులందరికీ ధన్యవాదాలు. భారత్ మాతా.